Hi friends, welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. ఇది ఒక సాడ్ ఇన్సిడెంట్, బట్ మీతో షేర్ చేసుకోవాలని నేను వచ్చాను. ప్రముఖ సీరియల్ ఆర్టిస్ట్ చందు తన అపార్ట్మెంట్లో, మణికొండలో తన అపార్ట్మెంట్లో సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. చందుతో మాకు కొంచెం రిలేషన్ అయితే, అది ర్యాపో అయితే ఉంది. హెచ్ఎంటీవీకి నేను క్రియేటివ్ హెడ్గా వర్క్ చేస్తున్న టైంలో జీ తెలుగు వారు నిర్మిస్తున్నటువంటి సీరియల్ త్రినయని లొకేషన్కి వెళ్ళి హోల్ డే అక్కడ ఆర్టిస్టులందరితో ఒక ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఆ క్రమంలోనే చందు చందున చందు గారు పరిచయం అవడం జరిగింది. అదేవిధంగా pavithra jayaram కూడా పరిచయం అవడం జరిగింది. వారితో చాలా జోవియల్గా ఎంటైర్ డే జోవియల్గా వెళ్ళిపోయింది. బట్ అది జరిగి ఎక్కువ వన్ ఇయర్ కూడా కావట్లేదు, one one and half year almost అంతే. ఇప్పుడు చందు గారు తన అపార్ట్మెంట్లో ఉరేసుకొని చనిపోయారు. సూసైడ్ చేసుకున్నారని తెలిసినప్పటి నుంచి మనసు ఏదో బాధగా ఉంది. రీసెంట్గానే pavithra jayaram గారు కూడా ఒక యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అది యాక్సిడెంట్ జరిగి చనిపోయినాయి, అంత్యక్రియలు అయిపోయినాయి అనుకున్న టైంకి ఈరోజే రీసెంట్గా అంత్యక్రియలన్నీ ముగించుకొని హైదరాబాద్ వచ్చి తన అపార్ట్మెంట్లో దిగడం అనేది జరిగింది చందు గారు. బట్ ఎంతమంది ఫోన్ చేసినా తనకి ఫోన్ తీయకపోవటం వల్ల ఏమనుకున్నా అంటే టైర్డ్ అయిపోయి బాధలో ఉండి పడుకొని నిద్రపోతున్నారేమో అనుకున్నారంట. బట్ అతని ఫ్రెండ్స్ అందరూ వచ్చి అపార్ట్మెంట్లో నాక్ చేసి చూస్తే ఎప్పటికీ డోర్ తీయలేదు. చివరికి డోర్ తీసి చూసేసరికి పవిత్ర నన్ను పిలుస్తుంది, నేను తనతో వెళ్ళిపోతున్నాను అనేసి తను ఒక నోట్ రాసి తను కూడా సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. అసలు ఎంత గాఢమైన అనుబంధం వాళ్ళిద్దరి మధ్యలో ఉందో ఈ ఒక్క ఇన్సిడెంటే మనకి తెలియజేస్తుంది. పవిత్ర గారు యాక్సిడెంటల్గా చనిపోతే తను పిలుస్తుందని తన కోసం అనేసి తన జ్ఞాపకాలతోటి జీవిస్తూ తన బర్త్డే, తన పుట్టినరోజు అని పదే పదే జ్ఞప్తికి తెచ్చుకొని తెచ్చుకొని తిను కూడా తను లేకుండా ఈ లోకంలో నేను ఉండలేనని అనుకున్నాడో ఏమో, ఇప్పుడు చందు కూడా చనిపోవడం జరిగింది. సో ఇది చాలా బాధాకరమైన విషయం అయినప్పటికీ కూడా గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళ అన్యోన్యతని, వాళ్ళ మధ్యలో ఉన్న ప్రేమని ఈ ఒక్క ఇన్సిడెంట్ మనకు చాలా బాగా తెలియజేస్తుంది. కానీ ఇలా చేయకుండా ఉండవలసిన చందు, మీకు చాలామంది ఉన్నారు ఆ ఇండస్ట్రీలో, మంచి కెరియర్ మీకుంది. పవిత్ర గారు అయితే యాక్సిడెంట్లో చనిపోయారు. మీరు ఇటువంటి డెసిషన్ తీసుకోకుండా ఉండవలసింది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను మీతో ఆ రోజు గడిపిన టైం మొత్తంలో ఎన్ని జోకులు క్రాక్ చేసాము, ఎంత టైం స్పెండ్ చేసాము, కలిసి భోజనం కూడా చేసాము ఆ రోజు. బట్ ఈరోజు మీరు లేరన్న విషయం తెలిసిన వెంటనే నాకు ఆ బాధ చాలా ఎక్కువగా అయిపోయింది. అది చెప్పాలంటే ఏదో విధంగా ఉంది నాకు కూడా. ఫ్రెండ్స్, ఇటువంటి చిన్న చిన్న ఇటువంటి విషయాలకి ఇంత హార్ట్కి తీసుకొని ఇంత పవిత్రంగా ప్రేమించి ఇంత చేశాడు చందు. బట్ ఇలా చేయకుండా ఉండవలసిన చందు, నీకు చాలామంది తోడుగా ఉండేవారు ఉన్నారు. ఇప్పుడు పవిత్ర గారి దగ్గరికి వెళ్ళారని చెప్తున్నారు, కానీ ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది. What ever it is, మీరు మాకు మంచిగానే గుర్తున్నారు, అలాగే గుర్తుండాలి. మీతో గడిపిన క్షణాలు కానీ మీతో ఉన్న ఆ కొంచెం టైం కూడా మాకు చాలా వాల్యుబుల్ అని మాకు అనిపించింది. What ever it is, మీరు చేసింది మాత్రం కరెక్ట్ కాదని చెప్తూ ఇటువంటి డెసిషన్స్ ఎవరు తీసుకోకూడదు. ఎందుకంటే బ్రతకాలి మనిషి అన్న తర్వాత, ఆ బ్రతకటం చేతకానప్పుడే చనిపోవాలి. ప్రేమ గొప్పదే కాదంటలేదు, అలాగని ప్రేమించిన వారి కోసం చనిపోవడం కూడా గొప్ప కాదు. వాళ్ళ ఆశయాలకు తగ్గట్టుగా వాళ్ళు మన పైన కొన్ని నమ్మకాలు పెట్టుకుంటారు. ఆ ఆశయాల్ని ఆ నమ్మకాన్ని నెరవేర్చుకుంటూ వారికి రిఫరెన్స్గా, వారికి ప్రతిరూపాలుగా మనం బ్రతకాలే కానీ ఇటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. So whatever it is happen is happen, జరిగిపోయింది. చందు వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ స్నేహితులకి, అందరికీ మా post three sixty YouTube channel తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. We are our condolences to everyone. Thank you, thank you so much.